కొనడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఒక కిలో ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు ఇట్లా ముప్పై రూపాయలు, నలభై రూపాయల కిలో ఉల్లిగడ్డలు. ఒక్కొక్కటి గోత దొడ్డు లేవు అయ్యా, ఒకటే పావు కిలో అవుతుంది. ఒక కిలో ఉల్లిగడ్డలు, ఒక కిలో ఆలుగడ్డలు.
చిన్నవి తీసుకున్నా, పెద్ద
ఏవైనా తీసుకో, చిన్నవి పెద్దగా అనేది ఏం లేదు. ఇవన్నీ ఏంటి ఏంటి ఉన్నాయి. అబ్బతో ఉల్లిగడ్డలు కూడా గొంత దొడ్డు లేవు ఇవి. చి ఉల్లిగడ్డలు కాదు, ఎల్లిగడ్డ ఎల్లిపాయలు ఇవి, ఎల్లిపాయలు. ఇంక టమాటా, వాటర్ మిలన్ ఒక్కొక్కటి ఎనిమిది కిలోలు అవుతుందో. నేను కూడా పండించిన ఇంటికాడ ఇంత దొడ్డు ఉండే, ఇంతకంటే ఎక్కువనే ఉండే. టమాటాలు ఆపిల్ మాదిరి ఉన్నాయి, మస్తు లావుగా ఉన్నాయి. టమాటాలు వచ్చేసి రెండు వందల యాభై రూపాయల కిలో. ఇది సిమ్లా మిర్చి, రెడ్ గ్రీన్. ఇగో సిమ్లా మిర్చి తీసుకుందాం ఒక అర్ధ కిలో.
చిన్న మర్చి మేము తిన్నాం
తినకపోతే అద్దు మరి.
అన్న సరిపోతా.
మిర మిరపకాయలు తీసుకుందామా? ఒక్క మిరపకాయనే యాభై మూడు రూపాయలు, ఫిఫ్టీ త్రీ రూపీస్. మిరపకాయలకు నిజంగా చెప్తున్నా, మిరపకాయలకు మాత్రము రష్యాలో బాగా రేటు ఉన్నది. ఒక్క మిర్చి యాభై మూడు రూపాయలు. ఇది ఏం సీడో తెలియదు కానీ ఘోరంగా రేట్లు ఉన్నాయి మిరపకాయలకైతే.
అవునా? ఈ ఆలు తీసుకోవాలా?
తీసుకో, ఒక కిలో తీసుకో. ఇప్పుడు ఆలుగడ్డలు తినే బతుకుడే. ఇక్కడ ఏ షాప్లో చూసినా కానీ ఫ్రీగా అయితే కళ్ళు అయితే ఉంటుంది, కానీ రేట్లు కూడా తక్కువనే ఉంటాయి, చాలా తక్కువ. ఒక లీటర్ ఒక్క two fifty M L water bottle rate, ఒక బియర్ రేటు సేమ్ ఉంటుంది. మక్కిత్తులు, పెసర్లు, ఇవేంటి రయ్యా పేర్లు తెలియదు. ఇవేమో బొబ్బరికాయలు, బొబ్బరిత్తులు ఇవి. ఇవి కూడా బొబ్బరిత్తులు లెక్కన లావు ఉన్నాయి.
టమాటాలు అంతా మంచిగా లేవు కదా ఇక్కడ.
బియ్యం బియ్యం వచ్చేసి ఇవి మూడు వందలు కిలో, కిలో ప్యాకెట్ మూడు వందలు. కాకపోతే సన్నం బియ్యం కావు, అంటే అట్లని మరీ లావులేవు, మీడియం ఉన్నాయి. బియ్యం కూడా ఒక కిలో తీసుకో.
ఇది తీసుకోవాలా? పప్పు
పెసరపప్పు, ఎర్రపప్పు ఇదంతా కిలో వచ్చేసి తీన్సో ఇది
ఎర్రపప్పు తెలుసా?
మూడు వందలు. ఇగో బియ్యం కూడా తీసుకో,
బియ్యం ఏవి తీసుకుందా?
ఇగో ఇవి తీసుకో, మూడు వందలు కిలో.
ఒకటా?
ఇవి తెల్ల శనగలు, తెల్ల శనగలు వద్దు, ఎర్ర శనగలు వద్దు మనకు,
ఇవి తీసుకుందామా?
తీసుకో. ఇక్కడ అన్నీ కారము, ఇక్కడ తీసుకో. ఇవి యాలకులు, ఇది జీలకర్ర కదా, కాదు ధనియాలు, ధనియాలు దంచినాయి ఇవి. ధనియాలు ధనియాలేనా ఓపెన్ చేస్తాడు.
మిరియాలు, ఇదే మిరియాలు మిరియాలు ఇది ఒక్క ప్యాకెట్ నలభై రూపాయలు.
అరే కాయలు వాసన వెరైటీ అరే ధనియాలు కొని అన్నాయి.
ధనియాలు కాకపోతే పక్కకు పెట్టు. ఇవి లవంగాలు, ఇది ఒక ప్యాకెట్ రెండు వందలు. అది ఇప్పుడు తీసింది. రైట్, ఇవి ధనియాలు. ధనియాలు ఇది యాభై రూపాయలు. ఒకసారి ప్యాకెట్ ఓపెన్ చేసి చూడు ధనియాలు ఎట్లున్నాయి. ఇలాచి యాలకులు, ఇది ఒక ప్యాకెట్ రెండు వందలు ఉన్నది, తీసుకో. జీలకర్ర,
జీలకర్రనా?
జీలకర్ర కాదు సోపు ఉన్నట్టుంది, జీలకర్ర కాదు ఇది, దొడ్డు ఉన్నది జీలకర్ర అయితే. ఒకసారి రెండు నోట్లు వేసుకొని చూడు.
నేను అందులో వేసుకున్నా.
ఫ్రెండ్స్, వండుకొని తినడానికి అయితే బోళ్ళ కోసం వచ్చిన మార్కెట్కు. ఇది ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్ ఇది. దీని ధర వచ్చేసి పద్దెనిమిది వందలు ఉన్నది. మేము తీసుకున్నవి అయితే ఇక్కడ రకరకాలు ఉన్నాయి. నేను తీసుకున్నది ఇది పన్నెండు వందలు ఉంది కదా, ఇది ఒకటి తీసుకున్నా. ఇంకొకటి ఇందులోనే వెయ్యి రూపాయల చిన్న సైజు తీసుకున్నా. రెండు గంజులు రెండు స్పూన్లు అయితే తీసుకున్నాము. మనక్కడ అయితే రోడ్ల మీదనే ఇంటికి వచ్చి అమ్మటానికి వస్తారు, బండ్ల మీద వస్తారు. అక్కడ మనం ఎంత అయినా బేరం ఆడి తీసుకోవచ్చు. కానీ ఇక్కడైతే మనం ధరలు నిర్ణయించరాదు, డైరెక్ట్ షాపులో ఇట్లా రేటు చూసుకొని తీసుకున్నాడే.
తీసుకున్నావా? చెట్టు ఉన్నది.
అయిపోయిందా బిల్?
రెండు వందల యాభై, రెండు వందల స్పూన్ తీసుకున్నా.
స్పూన్ లేవి?
ఇక రెండు తీసుకున్నా స్పూన్.
ఓకే, ఎంత ఎంత వేసింది బిల్లు?
రెండు వేల ఐదు వందల
రెండు వేల రెండు ఐదు వందల యాభై. ఆలుగడ్డలు, టమాటాలు, క్యారెట్ మంచిగా లేదు. మామిడి పండ్లు భలే ఉన్నాయి అసలు, మెత్తున్నాయి. ఏమో ఇది ఏం వెరైటీ కానీ వెరైటీ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. కొంచెం గ్రీన్గా బ్రౌన్గా. ఇవేం పండ్లో తెలియదు, ఇవి ఏం పండ్లో కూడా తెలియదు. అరటి పండ్లు మాత్రం మామూలు పొడు లేవు, మస్తు పొడు ఉన్నాయి అరటి పండ్లు.
సేపులు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఇదొక్క వెరైటీ, ఇది ఒకటి, ఇది వెరైటీ. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇవి ఒక రకం ఉన్నాయి, ఇవి ఒక రకం ఉన్నాయి, ఇవి ఒక రకం ఉన్నాయి, ఇవి ఇంకా అటు సైడ్ ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది రకాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం మందు సీసాలు ఉన్నాయి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ తోటి ఇక్కడ ఇవి కనిపించేటి మామిడి గింజలు. ఇవి మనం మామిడి పండ్లు కొన్నాక కోసుకొని తిని గింజలు వాడేస్తాం. వీళ్ళేమో గింజలు అమ్ముతున్నారు. ఇది వీటికి కూడా గింజలకు కూడా ఇది వంద గ్రాములకు నూట ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. ఏమేమి ఉన్నాయి రయ్యా ఫ్రిడ్జ్లో మొత్తం ఏంటి ఏంటియో ఉన్నాయి. ఇవన్నీ చికెన్లు మటన్లకు సంబంధించినవి. ఇంకా వెనక సైడ్ ఏమో మొత్తం బిస్కెట్లు స్వీట్లు ఉన్నాయి అటు వెనక. ఇదంతా మొత్తం నాణ్యకు సంబంధించింది.
ఏడు ఉన్నాయన్న టమాటా.
తీసుకో మంచిగా ఉంటే. ఓ ఇవన్నీ ఏంటి రయ్యా, ఈ బకెట్ల టమాటాలు నానబెట్టిండు. ఇవన్నీ బకెట్ల గిన్నె మిరపకాయలు నానబెట్టిండు. ఇక గిడ ఎండిన మిరపకాయల ప్యాకెట్ ఉన్నాయి కదా, మొత్తం బూజు పట్టినాయి. ఇవే రెండు వందల యాభైకి ఒకటంట. ఇవన్నీ కూరలే కావచ్చు. ఈ బకెట్ల కూరలు పెట్టి అమ్ముతున్నాడేమో. ఇవన్నీ ఏం కూరలు, ఇవి ఎట్లా తింటారు? ఇదంతా ఇలా ఇలా కనిపించేది పంది మాంసము, గొడ్డు మాంసమే ఉంటుంది. ఇప్పుడు లేదు కానీ పొద్దున టైం వస్తే మాత్రం మొత్తం గొడ్డు అట్లనే ఉంటుంది. ఇక ఇవన్నీ చూసుకుంటే మొత్తం స్వీట్సే, స్వీట్లు, బాదం పలుకులు, ఇది పిస్తా
చాలా టమాటాలు మంచి లేవు.
స్వీట్లు కూడా ఉన్నాయి. ఏంటి ఏంటియో అంతా. ఇక sunflower seeds, sunflower seed, sunflower పొద్దుతిరుగుడు విత్తులు ఇవన్నీ. అయితే సంసారం సరిపడా అన్ని సరుకులు అయితే తీసుకుంటున్నాము.
ఈ గిట్లత్తున్నాయి.
ఇది చిన్న షాప్ నేను ఉన్నది, మీరు చూసుకుంటే వీడియోలో చాలా చిన్నది. ఇంకా మనం పెద్ద మార్కెట్ వెళ్తే ఇంకా రేట్లు వాసిపోతాయి, ఇంకా చాలా ఉంటాయి.
అవునవును, బాగానే ఉంది.
ఇది మన చిన్నది కాబట్టి కొంచెం తక్కువ రేట్ పడుతుంది. కానీ పెద్ద మార్కెట్కి వెళ్తే సూపర్ మార్కెట్, హైపర్ మార్కెట్లో రేట్లు అయితే విపరీతంగా ఉంటాయి. సో రష్యాలో అయితే ఈ విధంగా ఉన్నది ప్రస్తుతం జీవితము. ఇంకో సంవత్సరం లాగేయాలి ఇదే విధంగా.